ప్రజల గుండెల్లో ఎప్పుడూ చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీజీసీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి పేర్కొన్నారు. రాజానగరం వైఎస్ఆర్ జంక్షన్ వద్ద డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతిని పురస్కరించుకుని రాజానగరం మండల నాయకులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జక్కంపూడి మాట్లాడుతూ నాయకుడు అంటే ఏ విధంగా ఉండాలి, ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలి, ప్రజలకు ఏం చేస్తే సంక్షేమం, అభివృద్ధి ఫలాలు అందుతాయని చేసి చూపించిన మహానాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి అన్నారు. పేదరికం వల్ల చికిత్స అందక ఏ ఒక్కరూ మరణించకూడదన్న మహానాయకుడి సంకల్పమే ఆరోగ్యశ్రీ ఎందరో అభాగ్యులకు ఆయువు పోసిందని, డాక్టర్గా ఎందరెందరికో ప్రాణదానం చేసిన వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మరెందరో పేదల ప్రాణాలకు కొండంత అండై నిలిచారన్నారు. రైతులకు రుణమాఫీతో పాటు నాణ్యమైన ఉచిత విద్యుత్ అందించి రైతులందరికీ ఎంతో మేలు చేశారన్నారు. చంద్రబాబు వ్యవసాయం దండగ అంటే పండుగగా చేసి రైతు బాంధవుడిగా వైయస్ రాజశేఖర్ రెడ్డి అయ్యారన్నారు. రాజానగరం మండల కన్వీనర్ దూలం పెద్ద, వాడ్రేవు శ్రీనివాసరావు, ఆకుల శ్రీను, కొల్లి వీర్రాజు, కుందేటి ప్రసాద్, సంగీత ప్రసాద్, వల్లభశెట్టి వెంకటరమణ, పిడుగు శ్రీనివాస్, వార్డు మెంబర్లు, వివిధ గ్రామ సర్పంచులు పాల్గొన్నారు.
రైతు బాంధవుడు అయినటువంటి కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి రోజున మనం నిర్వహించుకుంటున్నాం. నాయకుడు అంటే ఏ విధంగా ఉండాలి, నాయకుడు అంటే ప్రజలకు ఏ రకమైనటువంటి మేలు చేయాలి, ప్రజలకి ఏం చేస్తే వారికి సంక్షేమం అభివృద్ధి ఫలాలు అందుతాయి అన్నది చేసి చూపించినటువంటి మహానాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ పథకం ప్రపంచ దేశాల్లోనే ఒక చర్చనీయాంశంగా అయ్యి ఒబామా వంటి వారు ఇక్కడికి దాని మీద స్టడీ చేయమని పంపిస్తే రాజశేఖర రెడ్డి గారి యొక్క గొప్పతనం మనకి అందులోనే కనిపిస్తుంది. సాధింపులు వేధింపులు లేనటువంటి రాజకీయం నడిపింది డాక్టర్ వైఎస్ఆర్ అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. శత్రువునైనా కూడా ప్రేమతో పలకరించేటటువంటి ఆలోచన రాజశేఖర రెడ్డి గారికి ఉండేది. ఇవాళ ఈ నాయకులకి వైఎస్ఆర్ నాయకులను వేధించడమే ముఖ్యోద్దేశంగా ఉంది. మహిళల మీద ఎన్ని రకాల దమనకాండ జరుగుతున్నా కూడా నిర్లిప్తత వహిస్తూ ఎంతో మంది మహిళలు ఇబ్బందులు పడుతున్నా కూడా గుర్తించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా ఇవాళ.